ఈ సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున నా తరపు నుంచి, అలాగే ఎలటూరులో ఉన్నటువంటి క్రీస్తు సంఘం తరపు నుంచి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇటు అవకాశం ఇచ్చినటువంటి దేవునికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. విషయాన్ని మనము లేఖనలో ఉన్నటువంటి అనేక విషయాల ద్వారా క్రీస్తు సంఘ సేవకుడు అంటే ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కారణం ఏమిటంటే, ఒకసారి కొరింథీ రాసిన పత్రికలో ఒక మాట నేను గుర్తు చేస్తాను. పౌలు గారి గురించి అక్కడ ఏమని రాయబడిందంటే, ఆయన క్రీస్తు సంఘ సేవకుడు, క్రీస్తు సంఘ పరిచారకుడు. ఆయన నోటి నుండి పలికినటువంటి మాట, నేను ఆ సంఘమునకే పరిచారకుడను, మరి ఏ సంఘమునకు నేను పరిచారకుడును కాను అంటున్నాడు. అంటే కొరింథీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి విభేదాలను బట్టి, భేదాలను బట్టి అక్కడ ఆ మాట పలకడం జరిగింది. చూడండి అంత క్లియర్గా. అంటే ఏదైతే మనం ఈ బైబిల్ గ్రంథంలో 14 పత్రికలు మ్యాక్సిమం రాశాడని మనం అనుకుంటున్నామో, ఈ 14 పత్రికల ద్వారా కూడా మన ఆయనకు క్రీస్తు సంఘ ఆయన యొక్క రాజ్యం గురించి ఎన్నో విషయాలు చెప్పినటువంటి ఈ యొక్క విషయాలు మనం చూస్తూ ఉండే. అయితే ఈరోజు మనము క్రీస్తు సంఘ సేవకుడు అంటే మనం ఏమనుకుంటున్నామో మనకే తెలియదు, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారో నాకే తెలియదు. కానీ దేవుని యొక్క వాక్యం నుండి ఒకసారి ఆలోచన చేస్తే మొట్టమొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 40 నుండి 42 వచనాలు చూసినట్లయితే, 40 నుండి 42 వచనాలు.
40 నుండి. యోహాను మాట విని ఆయన వెంబడించిన
యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను
ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన
పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ.
అంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూసి, మేము మెస్సీయను కనుగొంటిమని అతనితో చెప్పి.
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూసి, మేము మెస్సియాను కనుగొంటామని అతనితో చెప్పిరి. చాలండి. ఇక్కడ పేతురు గారి గురించి చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి విషయం ఆలోచన చేసుకుంటూ అక్కడ తన సహోదరుడి గురించి కూడా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే అంద్రియా గురించి చెప్తున్నాడు. ఇక అంద్రియా గారు ఆ పేతురు గారి గురించి ఈ రెండు ఇద్దరి సంభాషణలో ఎవరి గురించి ప్రస్తావన చెప్తున్నాడు? యేసుక్రీస్తు గురించి ప్రస్తావన వారిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, మేము మెస్సియాను కనుక్కుంటుమి అంటున్నాడు. ఎవరినండి? మెస్సియాను కనుక్కుంటాము. మెస్సియా అనగా క్రీస్తు. మెస్సియా అంటే అర్థం ఏంటంటే క్రీస్తు. అంటే ఇజ్రాయేలీలో యూదా జనాంగం అంతా కూడా ఎవరు రాక కోసం ఎదురు చూశారంటే క్రీస్తు కోసం ఎదురు చూశారు, అనగా మెస్సియా కోసం ఎదురు చూశారు. అయితే ఇప్పుడు ఈ మాట ఏమని ఆ యొక్క భక్తులు తెలియజేస్తున్నాడంటే, మేము మెస్సియాను కనుక్కుంటుమే అంటున్నాడు, అనగా క్రీస్తును మేము కనుక్కుంటుమే అంటున్నాడు. చూడండి అంత క్లియర్గా చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, తన యొక్క మాట ద్వారా దేవునికి పరిచయం చేస్తున్నాడు. ఒక వ్యక్తిని ఎవరికి పరిచయం చేస్తున్నాడు అంటే ఎవరు కనుగొని ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తున్నాడు? ఒక వ్యక్తి క్రీస్తుని కనుగొన్నాడు. ఈ కనుగొన్న తర్వాత ఈ వ్యక్తి వెళ్ళి ఇంకొక వ్యక్తిని ఏం చేస్తున్నాడంటే దేవుడికి, అదే క్రీస్తుకు పరిచయం చేస్తున్నాడు. చూడండి, అర్థమవుతుందండి. ఒక వ్యక్తి క్రీస్తుని కనుగొన్నాడు, నేను మెస్సియాను కనుక్కుంటామన్నాడు. కనుగొని పక్కన ఉన్నటువంటి తన సహోదరుడు చెబుతూ, ఇదిగో కనుగొన్నాం, మనం కనుక్కున్నాం కాబట్టి ఏనే మనకు రక్షకుడిగా ఉదయించాడని చెప్తే ఆయన వెంబడించేలా ప్రోత్సహిస్తున్నాడండి. మరి నీ బాధ్యత, నీవు కనుగొన్నావు, క్రీస్తుని కనుగొన్నావు. క్రీస్తు కనుగొన్న తర్వాత నీకు ఇది ఇతరులకు చెప్పి ఇంకా ఎంతమంది నీ క్రీస్తులోనికి అనగా దేవుడికి పరిచయం చేస్తున్నావు నీ వంతుగా. అర్థమవుతుందండి? నీ వంతుగా, మీ వంతుగా, మీ వంతుగా, ఎవరికి వారే ఎంతమందిని దేవునికి పరిచయం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలండి. అట్టి క్రియ కనుక ప్రతి ఒక్కరూ మరి ఆ యొక్క పనిని పూనుకుంటే క్రీస్తు సంఘము అనేది లేదా క్రీస్తు సామ్రాజ్యం అనేది అభివృద్ధి పొందుతుంది. ఎవరి చేతిలో లేదు, ఒక్క సేవకుడి వల్ల చేతిలోనే అనుకున్నాం. పరిచయం చేస్తాడు అంతే, దేవుని పరిచయం చేస్తాడు. పరిచయం చేసిన వ్యక్తిని మీరు కూడా డెవలప్మెంట్ చేయాలి. ఆ డెవలప్మెంట్ అనేది ఎవరి చేతిలో లేదు, మన చేతిలోనే మీ చేతిలోనే ఉన్నది. అవునా కాదా? కాబట్టి మరొక వాక్యం చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ఆ వాక్యాలను పరలోక రాజ్యము ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
చాలండి. ఇక్కడ మీ ఆత్మ రక్షణ కొరకు నిత్యము శ్రమ పడేటువంటి వ్యక్తే సేవకుడు. పరలోకము చేరాలని ఎవరు? మీ ఆత్మ, మీ ఆత్మలో పరలోకం చేరాలని ఎప్పుడు కూడా తన యొక్క సేవల దేవుడు చెప్పిన మాటలను ఎంతో లోతుగా దేవుడి యొక్క గ్రంథం రాయబడిన ప్రతి దాకా ఎంతో లోతుగా వెళ్ళి అధ్యయనం చేసి మీకు బోధించేటువంటి వాడు. ఎందుకు బోధిస్తాడంటే మిమ్మల్ని పరలోకం చేరాలని, మీ ఆత్మలో పరలోకం చేరాలని. అందుకే క్రీస్తు సేవకుడు అంటే ఈ రోజున ఎలా ఉంటుందంటే నాకైతే చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే, కానీ ప్రాముఖ్యంగా ఎంతో లోతుగా నిజాన్ని చెప్పగలిగినటువంటి దైవజనుడు సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు సంఘ సేవకుడు మాత్రమే. ఎందుకంటే ఈ యొక్క విషయము పరలోకం చేరేలా ఎంతో శ్రమపడతాడు. కొన్ని విషయాలు మనం లోతుగా ఆలోచన చేసుకుంటూ వస్తే రోమపత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. రోమపత్రిక 4వ అధ్యాయం 8వ వచనం.
ప్రభు చేత
ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు.
నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
ఏంటంటే ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. మిమ్ములను ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మిమ్ములను మీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి మీ అనేకమైనటువంటి జనాంగమును ఈ ప్రపంచంలో ఈ యొక్క దేవుని యొక్క మాట ద్వారా ఏమని తన యొక్క ప్రార్థన ద్వారా లేకపోతే వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తాడంటే ప్రతి ఒక్కరు కూడా ప్రభు చేత నిర్దోషిగా తీర్చబడాలి. ఎలాగండి? ప్రభు చేత నిర్దోషిగా అంటే తీర్పు దినం ఒక ఉన్నది. ఆ తీర్పు తీసే ఆ దినమున ప్రభు ముందుకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలంట? నిర్దోషిగా ఉండాలి. నిర్దోషిగా అక్కడ నిర్దోషిగా ఉండాలంటే ఇక్కడ నువ్వు నిర్దోషి అని నీకు సర్టిఫికేట్ ఇచ్చేటువంటి వాడే క్రీస్తు సంఘ సేవకుడు. ఈ సర్టిఫికెట్ అనేది అంటే ఆయన ఆమోదిస్తాడా లేదంటే నీ క్రియలను బట్టి, కానీ నేను చెప్పినటువంటి ఈ యొక్క ప్రసంగాల ద్వారా కానీ బోధల ద్వారా కానీ ప్రభుశాస్త్రం ఎంచబడినటువంటి విధానం అనేది ప్రాముఖ్యంగా ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా నీకు నీవే నీ అంతరంగాన్ని పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే బాధ్యత చెప్పేటువంటి బాధ్యత వారిది లేదా మాది, వినేటువంటి వారిది మీది. విన్నటువంటి వాక్యం ప్రజల్లోకి తీసుకెళ్ళి అనేక మందిని ప్రభు చేత నిర్దోషులుగా ఎంచబడేటువంటి విధానము మీది. అర్థమవుతుందండి? ఎందుకంటే అక్కడ తీర్పు అనేది ఉంది, జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్లో ఎదుట ఉండేటప్పుడు నిర్దోషిగా తేలకపోతే ఏం చేస్తే శిక్ష పడుద్ది, అంతేనా? శిక్ష పడుద్ది. శిక్ష పడినప్పుడు ఇక్కడ సేవకులు పడిన ప్రయాసం అంతా ఏమవుతుంది? భూలోకంలో సేవకులు ప్రయాసం ఏమవుతుంది? అర్థమైపోద్ది. అందుకే ఎంతో లోతుగా శ్రమ వచ్చినా కానీ తట్టుకుంటాడు సేవకుడు. కాబట్టి ఎన్ని బాధలు వచ్చినా సహిస్తాడేమో కానీ ఆత్మను, అందుకే ఆత్మను ఆర్పకుడి అంటాడు దేవుని యొక్క వాక్యంలో. ఒక ఆత్మ నశించిపోతే దేవుడు యేసుక్రీస్తు వారు ఎలా బాధపడతాడో సేవకుడు కూడా అలాగే బాధపడతాడండి. అందుకే ప్రభు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. అట్టి ధన్యతను ప్రతి ఒక్కరు పొందుకోవాలని తాపత్రయపడేటువంటి వ్యక్తి సేవకుడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకా చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం తీసిన వారు గబగబా చదవండి, టైం సేవ్ అయింది.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
మీరు పరలోకమందున్న ఏ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
చూడండి, పరలోకమందున మీ తండ్రికి కుమారులగునట్లు.
కుమారులై
మీ శత్రువులను ప్రేమించుడి,
అంటే ఇక్కడ మనం పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి అనగా దేవునికి కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే ఏం చేయాలో చెప్తున్నాడు అక్కడ. అనగా నిర్దోషులుగా తీర్చబడాలి ఒకటి, మళ్ళా ఇంకే చేయాలంట, మన కుమారులు కుమార్తెలుగా ఉండాలంటే ఏం చేయాలంట?
మీ శత్రువులను ప్రేమించుడి,
మీ శత్రువులను ప్రేమించుడి,
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని హింసించు వారి వరకు ప్రార్థన చేయుడి.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల వర్షము కురిపించుతున్నాడు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కురిపిస్తున్నాడు కదా. ఇక్కడ జరిగినటువంటి యొక్క సృష్టి కార్యం కూడా వివరిస్తున్నాడు. అంటే దేవుడు తన సృష్టి కార్యం ద్వారా అందరినీ సమానంగా చూస్తున్నాడు. కానీ ఆ దేవుని కనుగొనేటువంటి విషయం ఏదైతే ఉందో ఆ కనుగొనేటువంటి విషయం ఇక్కడ తెలియజేస్తున్నాడు. మీరు శత్రువులను కూడా ప్రేమించండి. ఇట్టి క్రియ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మీరు దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెలుగా తీర్చబడతారు. చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. అంటే మనం ఎంతగా ఈ లోకంలో దేవునికి లోబడి ఉండాలంటే ఇతరులను ప్రేమించే విషయంలో కూడా ఎంతో తగ్గింపు అనేది ఉండాలంట. అంత క్లియర్గా చెప్తున్నాడు చూడండి. మరొక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. అదే వాక్యం అండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేసి
సత్యమందు వారిని చూడండి. అంటే సేవకుడు, క్రీస్తు సంఘ సేవకుడు ఏం చేస్తాడంటే సత్యంలోకి నడిపిస్తాడు, సత్య సువార్త ప్రకటిస్తాడు. యేసుక్రీస్తు వారు చెప్పినట్టు అనేక బోధలు, అనేక రకాలమైనటువంటి కల్పన కథలు, అనేక విధాలుగా చెప్పేటువంటి విధానం క్రీస్తు సంఘంలో ఉండదు. వాటిని విడిచి అటు విధానము అసలు క్రీస్తు సంఘం ఏదైనా విధానం అనేది వాళ్ళకి అలవాటు ఉండదు. కారణం ఏంటంటే అక్కడ ఏం కావాలంటే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అంటున్నాడు. అంటే ఈ క్రీస్తు సంఘ సేవకుడి యొక్క ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సత్యము చెప్పి వారిని సత్యంలోకి నడిపించి, ఇదిగో దేవా ఈ సత్యంలో నడిపించి ఇదిగో వీరిని ప్రతిష్ఠ చేశాను, నువ్వు వీరిని నిర్దోషులుగా చేస్తావా శిక్షిస్తావా అనేది నీ ఇష్టం అనేటువంటి విధానంలో దేవుడికి అప్పచెప్పేవాడు అండి క్రీస్తు సంఘ సేవకుడు. ఇది వాస్తవం. ఇది చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. నీ వాక్యమే సత్యము, నీ వాక్యంలో ఉన్నదే మేము చెప్తున్నాము, నీ వాక్యంలో నీవు బోధించే బోధన ప్రకారం మేము ఈ లోకంలో ప్రకటిస్తున్నాము. కాబట్టి అటు విధానంలో వారిని ప్రతిష్ఠ చేయము. ఏమంటున్నాడు? వారిని ఎవరైతే నీ యొక్క సత్యవాక్య ప్రకారంగా నడుచుకుంటారో వారిని ప్రతిష్ఠ చేయి. ఎందుకు ప్రతిష్ఠ చేయమంటారంటే అక్కడ నీ రాజ్యంలోనికి వారికి అర్హత కలగాలంటే ప్రతిష్ఠ అనేది అంత అవసరం ప్రతి ఒక్క మనిషికి. ఇప్పుడు గుమ్మంలోనికి రావాలంటే ఇప్పుడు కట్టాము దేవాలయము, కట్టిన తర్వాత ప్రతిష్ఠ చేయకుండా లోనికి వచ్చి ఆరాధన చేసామా? చేయలేదు కదా. అలాగే నువ్వు క్రీస్తు రాజ్యంలోకి లేదా పరలోకం చేరాలంటే నువ్వు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయబడాలి. ఎవరికి? సత్యవాక్యం ద్వారా. నీ వాక్యమే సత్యము, ఆ వాక్యం ద్వారా ప్రతిష్ఠ చేయబడాలి. కాబట్టి ఆ ప్రతిష్ఠ చేయబడినటువంటి వారు ఖచ్చితంగా పరలోకానికి అర్హులుగా ఉండాలి. కాబట్టి వారిని ప్రతిష్ఠ చేయము అంటున్నాడు. చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా చూస్తే పేతురు రాసినటువంటి రెండో పేతురు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, 2:5.
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక
భక్తిహీనుల సమూహం మీదకి
భక్తిహీనుల సమూహము మీదకి
జలప్రళయమును
జలప్రళయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన
రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడి.
నోవాహును మరి ఏడుగురును కాపాడిన. చూడండి, అంటే జలప్రళయము అనేటువంటి ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఏమన్నారంటే నీతిని ప్రకటించిన అంటున్నారండి. ఏమంటున్నారండి అక్కడ? నీతిని ప్రకటించిన నోవాహును అంటున్నాడు. చేస్తూ అక్కడ ఎవరైతే నోవాహుతో పాటు తన కుటుంబంలో ఉన్నట్టు ఏడుగురు రక్షింపబడ్డారో జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ వాస్తవంగా ఆనాటి నోవాహు గారి ఉద్దేశము ఒకటే, ఈనాటి క్రీస్తు సంఘ సేవకుల గారి యొక్క ఉద్దేశం కూడా ఒకటే. ఎందుకంటే అనేక మంది కోసం ఆయన ఎన్ని సంవత్సరాలు అంటే చాలా సంవత్సరాలు, 120 సంవత్సరాలు కట్టాడు సుమారు వాడ. ఎన్ని సంవత్సరాలు కట్టాడంటే 120 సంవత్సరాలు దేవుని యొక్క సువార్త ప్రకటించాడు. ఆ వాడను కట్టుకుంటూ ఎంత ప్రయాసపడ్డాడు, ఎంతగా తగ్గించుకున్నాడు. అలాగే ఈ రోజున క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి సేవకులు కూడా ఎంతో ఓర్పుతో చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వారుగా ఉంటారండి. తన కుటుంబమే రక్షింపబడాలని కాదు అక్కడ, ఏంటండి, తన కుటుంబమే రక్షింపబడాలని కాదు, అనేక మంది దేవుని యొక్క కుటుంబంగా చేర్చబడాలి. అది ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఎలాగైతే ఆ జలప్రళయం వచ్చిందో ఒకనొక దినమున దేవుడి యొక్క తీర్పు అనేది వచ్చినప్పుడు మనము కూడా ఎలాగో దేవుడు నిర్ణయించినటువంటి ఒక స్థలానికి పోతాము. కానీ పరలోకము చేరేటువంటి విధానంలో ఈ లోకంలో ఉన్నప్పుడే మనం కనుక జాగ్రత్త వహించకపోతే శిక్ష అనేది తప్పదని దేవుని యొక్క వాక్యం ఇక్కడ తెలియజేస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఎలాగైతే జలప్రలయం వచ్చి అక్కడ ఉన్నటువంటి దేవుని ఎరగనటువంటి వారిని ఎలాగైతే జలప్రలయం ముంచేసిందో, నరకము నిన్ను తీసుకుపోవటానికి తన నోరు శాసి ఉన్నదంట. ఏముందంటే తన నోరు శాసి ఉన్నది. మరి ఈ రోజున అట్టి విధానంలో ఉండి నరకానికి వెళ్తావా, లేదు నీవు తెలుసుకున్నటువంటి విషయము లేదా నువ్వు కనుగొన్నటువంటి అనేక విషయాలు ఇతరులకు చెప్పి ఇది సత్యము, ఇది నిజమైనటువంటి మార్గం అనే విధానంలో అనేక మంది రక్షించడానికి, అనేక మంది దేవుని సన్నిధికి నడిపించడానికి నీ యొక్క బాధ్యత అనేది గుర్తుకు వస్తుందా? ఎవరికి వారే ప్రశ్న వేసుకోవాలని గుర్తు చేస్తున్నాను. మరొక వాక్యం చదువుకుందాం. గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం.
గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం తీసుకొని పెట్టుకోండి ఆ యొక్క వాక్యాలు.
నా పిల్లలారా,
4:9 అండి, 4:19, 4:19.
4:19. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము
నా పిల్లలారా, ఏంటంటే క్రీస్తు స్వరూపము
మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది.
మీ యందు ఏర్పడి వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. చూడండి, అంటే క్రీస్తు సంఘ సేవకుడి యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అనేక మందిలో క్రీస్తు స్వరూపం ఏర్పడాలి. ఏ స్వరూపం అండి? ఏ స్వరూపము? క్రీస్తు స్వరూపం ఏర్పడాలి. ఎందుకు అని అన్నాడు అక్కడ వాక్యం ఎందుకు రాయబడిందంటే, మొట్టమొదట ఏదెను తోటలో ఆదాము చేసినప్పుడు ఎవరి స్వరూపంలో చేశాడు?
దేవుని స్వరూపం.
దేవుని స్వరూపంలో చేశాడు. మంచి మాట, జ్ఞాపకం ఉన్నది. అక్కడ దేవుని స్వరూపంలో చేయబడినటువంటి వ్యక్తి ఈ రోజున దేవుని స్వరూపంలో ఉన్నాడా? ఉన్నాడా? ఆత్మ అనగా దేవుని స్వరూపం అంటే ఇప్పుడు అనేక స్వరూపాలుగా ఉన్నాం. వాస్తవంగా ఒకరి ముఖం ఒకరికే విధంగా ఉండట్లేదు. కానీ దేవుని దృష్టిలో ఆయన చూసేది మన శరీర సంబంధమైన మోహాలు కాదు, ఆత్మ సంబంధమైన ఆత్మ విధానము.
ఆత్మ
అదే ఆయన స్వరూపము. ఆయన స్వరూపం ఏంటి? దేవుడు ఆత్మ కనుక ఆయన దేవుడు ఎవరంట?
ఆత్మ
ఆత్మ. కాబట్టి అదే ఆత్మలో చూస్తున్నాడు, అక్కడ చేశాడు. ఇక్కడ ఇప్పుడు అదే విధానములో క్రీస్తు ద్వారా, క్రీస్తు స్వరూపం ద్వారా ఏర్పడాలి. ఈ క్రీస్తు స్వరూపం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మన దేవుని స్వరూపంలో మరలా కోల్పోయినట్టు దేవుని స్వరూపాన్ని పొందుకుంటాం. పొందుకుని ఏమవుతున్నాడు? పరలోకానికి వెళ్ళి ఆయనను ఆరాధన చేయడానికి మనకు అవకాశం ఉన్నది. అక్కడ కోల్పోయినటువంటి ఆత్మ ఇక్కడ క్రీస్తు ద్వారా క్రీస్తు స్వరూపం యందు ఏర్పడే వరకు ప్రసవ వేదన కలుగుతుందంటండి. ఎవరికి ప్రసవ వేదన? ఆయన ఏమన్నా క్రీస్తు సేవకుడు అంటే స్త్రీయా గర్భవేదన పడటానికి, ప్రసవ వేదన పడటానికి? ఆత్మరక్షణ భారము. ఏ రక్షణ భారం అండి?
ఆత్మరక్ష.
ఆత్మరక్షణ భారము. ఆ రక్షణ ఆత్మరక్షణ విషయంలో ఆయన యొక్క దినదినము ప్రతిదినము క్షణం క్షణము కూడా దేవుని వాక్యంలో అనేక విషయాలు, ఎన్నో మర్మాలు తెలియజెప్పాలి, ఎన్నో సత్యాలు బోధించాలనేటువంటి ప్రసవ వేదన పడతా ఉంటాడండి క్రీస్తు సేవకుడు. కానీ క్రీస్తు సంఘం అంటే జనాల్లో ఉన్నట్టు చులకన, మామూలు చులకన కాదు. అనేక దుర్బోధలకు, అనేక కల్పన కథల వైపు జనాలు మళ్ళుతున్నారు. కానీ క్రీస్తు సంఘంలో సత్యం చెప్పే విధానంలోకి జనాలు రావటానికి భయపడతారు. వాళ్ళకి నచ్చినది దొరకట్లే. ఇక్కడ దేవుడికి నచ్చినది కాదు, దేవుడికి నచ్చిన జీవితం కాదు, వారికి నచ్చిన జీవితం దొరకట్లేదంట. చూడండి ఎంత విడ్డూరము. వారికి నచ్చిన జీవితం దొరికితే ఇష్టం వచ్చినట్టుగా వస్తాడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. సత్యము చెప్పేది విధానంలో వాళ్ళు నిజమైనటువంటి విధానం రేపు ఖచ్చితంగా దేవుని యొక్క తీర్పును పొందేటువంటి విషయంలో వారికి వారి జీవితం వారికే ఉంటుంది.
కానీ సేవకుని, క్రీస్తు సంఘ సేవకుల విషయంలో జాగ్రత్తగా ఉండి మనం ఏ విధంగా మనము నిజమైన బోధన ఉన్నామా అనేది విషయం తెలుసుకోవాలని ఇక్కడ అధిలేఖనం తెలియజేస్తున్నది. అలాగే రెండో తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాలు. రెండో తిమోతి 3వ అధ్యాయం 16-17 వచనాలు. కంఠత వాక్యం అని అనుకుంటుంది. రెండో తిమోతి చదవండి, ఎవరు తీసినా పర్లేదు, ఒకరే చదవాలని కాదు. 3:16-17. సమయమందును అసమయమందును అనుకుంటుంది.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి అందు శిక్ష వేయుటకును.
ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
చూడండి, అంటే ప్రతి విషయము కూడా ఆ సమయము అసమయము అని లేకుండా దేవుని వాక్యము చెప్పటానికి సిద్ధపడేవాడే దేవజనుడు. చూడండి ఎలాగంటది, మరొకసారి చదవండి. ఎలాగంటది? సిద్ధపడ తర్వాత
సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును
ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును.
తప్పుదిద్దుటకును నీతి యందు
చూడండి, ఇక్కడ కొన్ని విషయాలు, నాలుగు విషయాలు చెప్తున్నా దాదాపుగా. తప్పుదిద్దుటకును, ఖండించుకును. మిగతా డినామినేషన్ వాళ్ళందరూ కూడా ఏకమే. వారు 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 తప్పులను వారు ఖండించుకోరు. వారి తప్పులను తప్పుగా ప్రకటింపక ఎదుటి వారు వారు ఒకరి ఒకరు ప్రేమ కలిగి ఉంటారు వాళ్ళు. కానీ ఇది తప్పు సత్యమో తెలిసినటువంటి క్రీస్తు సంఘం ఏమవుతుందంటే, ఇదిగో దేవుడు ఇలా చెప్పలేదు, ఇది చేయమన్నాడంటే తప్పు తప్పుగా చెప్పేవాడే క్రీస్తు సంఘ సేవకుడు. వాస్తవం అండి అది. తప్పు దిద్దుటకును ఇంకా
నీతి యందు శిక్ష
నీతి అందు శిక్ష చేయుటకును
చేయుట
ప్రయోజనకరమైన.
ప్రయోజనకరమైన. అంటే ఇట్టి విధానం అనేది ఎవరు చేస్తారంటే క్రీస్తు సంఘ సేవకులు చేస్తారు. ఇది తప్పు, ఈ బోధ తప్పు అని చెప్పేటువంటి ధైర్యం కలిగినటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే క్రీస్తు సంఘ సేవకుడే. చూడండి ప్రేమన దేవుళ్ళారా, కారణం ఏంటంటే ఇట్టి విధానం కనుక ఇట్లా ఖండించకపోతే, ఇలాగ శిక్ష పడుతుందని చెప్పకపోతే అనేకమైన బోధలు వస్తాయి. సత్యం ఏదో అసత్యం ఏదో ఇప్పటికే లోకము గందరగోళంలో ఉంది. ఇప్పటికే లోకము గందరగోళం ఉంది. ఏ బోధ నిజమైనదో తెలియని స్థితిలో ఉందండి. కానీ అంత సామర్థ్యం కలిగిన దైవజనుడు ఒక్క క్రీస్తు సంఘ సేవకుడే. గమనించండి ప్రేమ దేవుళ్ళారా. మరొక మాట చెప్పి నేను ముగిస్తాను. మరొక మాట నేను చెప్పి ముగిస్తాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం.
నేను
నేను సువార్త
ప్రకటించుతున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు.
సువార్తను ప్రకటించవలసిన భారము
సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి ఉన్నది.
చదవండి.
అయ్యో, నేను సువార్త ప్రకటింపపోయిన యెడల
అయ్యో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన నాకు శ్రమ.
నాకు శ్రమ.
చూడండి చూడండి, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. క్రీస్తు సంఘ సువార్తికుడు ఉండా లేకపోయినా, తిన్నా తినకపోయినా, తనకు ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఇక్కడ ఏమనుకుంటాడంటే, అయ్యో నాకు సువార్త చెప్పవలసిన భారము బాధ్యత నా మీద ఉన్నదని గ్రహించేవాడే క్రీస్తు సంఘ సేవకుడు అండి. తనకు తిండి ఉందా అని చూసుకోడు, ఒక కలిమి ఉందా లేముందా అని చూసుకోడు, ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచించాడు. ఇవన్నీ ఆలోచించాడండి నిజమైన సేవకుడు. అది కూడా క్రీస్తు సంఘ సేవకుడు, నిజమైన సేవకుడు. అది కూడా చెప్తున్నా, నిజమైన క్రీస్తు సంఘ సేవకులలో నిజమైన సేవకుడు. ఈ మాట కూడా జ్ఞాపకం చేసుకోండి, ఈ మాట ఎంత లోతుగా ఉంటుందో. నిజమైన సేవకుడు తనకున్నదా, తింటున్నాడా తిన్నాడా, మరి ఏంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఆలోచించకుండా అయ్యో నాకు ఇచ్చిన భారము బాధ్యత ఉన్నది క్రీస్తు సంఘ అనగా క్రీస్తు సువార్త ప్రకటింపకపోయిన నాకు శ్రమనే, ఈ లోక శ్రమలు ఒక నిసమయించుకొని క్రీస్తు ద్వారా వచ్చే శ్రమే నాకు ఏది అది ఘోరమైనదని ఎంచబడేవాడే నిజమైన క్రీస్తు సంఘ సేవకుడు. వాస్తవం ఇది. తనకున్నదా లేదా అని ఇవన్నీ చూసుకోడండి. అటు విధానంలో జరిగేవాడే నిజమైన బోధకుడు, నిజమైన క్రీస్తు సంఘ సేవకుడు, నిజమైన క్రైస్తవ సేవకుడు కూడా. ఎందుకు ఇన్ని రకాలు చెప్తున్నానంటే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వివిధ రకాల బోధనలను బట్టి నా మాట అంటున్నాను అంతే. కాబట్టి ప్రేమ దేవుడు ఆలోచన ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. సేవకుడిని మాత్రం గౌరవించకపోయినా పర్వాలేదు. ఏంటంటే సేవకుడిని గౌరవించకపోయినా పర్లా. ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి బోధల ప్రకారంగా ఈయన కూడా ఒక బోధకుడే, ఈయన కూడా ఒక సేవకుడే అన్నట్టు ఒక చిన్న ఆలోచన ఉంటుందేమో. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆయన మాత్రం అవమానించుకోండి, సన్మానించకపోయినా పర్వాలేదు, కానీ ఎగతాళి మాత్రం చేయకండి. సన్మానించకపోయినా పర్వాలేదు, ఎగతాళి చేయకుండా. మరొకటి ఏంటంటే నీ సంతోషానికి కారణం సేవకుడే. మీ యొక్క సంతోషంగా జీవించడానికి కారణం ఎవరంటే సేవకుడే. కారణం ఏంటంటే తన యొక్క జీవితాన్ని ప్రాణంగా పెట్టినటువంటి వాడండి. తన జీవితాన్నే పణంగా పెట్టినటువంటి వాడు మీకోసం ప్రార్థన ద్వారా కావచ్చు, వాక్యం చెప్పే విషయంలో కావచ్చు, ఏ టైం అయినా సమయం ఉందా సమయం ఉందా ఏ టైం అయినా సరే వచ్చి దేవుని మాట చెప్పేటువంటి వాడు.
చూడండి ప్రేమ దేవులారా, ఇంకా కొన్ని విషయాలు గుర్తు చేస్తే అక్కడ సేవకుని సేవకుడిగా గుర్తించండి, వీలైతే బలపరచండి, ప్రోత్సహించండి. అనేక మందిని క్రీస్తు సంఘ ఆ యొక్క సత్యంలో నడిపించే బాధ్యత మరి మీలాంటి వారు, మీరు మీలాంటి వారు ఇంకా అనేక మందిని ఇలాగా పురికొల్పుకుని క్రీస్తు సంఘం యొక్క అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. సమయిస్తున్నటువంటి మరి రమేష్ గారికి, శ్రద్ధగా ఉన్నటువంటి మీకు కూడా వందనాలు తెలియజేస్తూ.